ఖచ్చితంగా నా మీద, నాతో పాటు నాదే తిరిగే వాళ్ళ మీద కూడా జిఎస్టీ రైడ్స్ చేయించారండి. నా బిజినెస్ల మీద కూడా దాడులు చేయించారు. అలాగే సీఎంఓ నుంచి కూడా ఫోన్ చేసి నా బిజినెస్లు కూడా ఆపించడం జరిగింది. నేను భయపడే టైప్ కాదు, భయపించే టైప్ అని చెప్పేసి డిసైడ్ అయ్యాను కాబట్టే నేను వెళ్ళా. దాడులు చేశారు, దాడులు చేయించాడు. ఆడ కూడా బ్రోకర్ ఉన్నాడు కదా జీవిగాడు, వాడు ఈ కామరాజు గారు కాటరాజు గారు ఇద్దరు చేశారు. నా బార్స్ రెంట్కి ఇచ్చాను నేను, పబ్లోనే రెండు వాటి మీద పంపించారు. ఆ కాటరాజు కామరాజులు ఇద్దరు ఖచ్చితంగా తగిన ఫలితం అనిపిస్తారు. వాళ్ళిద్దరు చేయించారు. అలాగే మాతో తిరిగే కుర్రల మీద జిఎస్టీ రేట్ చేయించారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, వీళ్ళిద్దరితో పాటు సుబ్బారెడ్డి గారు కూడా చెప్తా ఉన్నా, మీకు ఈ గతి పడ్డానికి ఇయే వ్యాపారాలు వ్యాపారాలు చేసుకోవాలి, రాజకీయాలు రాజకీయాలు చేసుకోవాలి తప్ప కాటరాజులు కామరాజులా కాటేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరన్న విషయాన్ని గుర్తు చేశారు. ఇంకోసారి ఇలా తప్పు చేయొద్దు. కోల్చడాలు, వ్యాపార సంస్థలు, వ్యాపారస్తుల మీద దాడులు చేస్తే ఎలాగుంటుందో ప్రజలే చూపించారు. ప్రత్యేకించి నేను చెప్పవసరం లేదు. ఈ కాటరాజు కామరాజుకి నేను చెప్తా ఉన్నా, ప్రజలే తరిమి కొడతారు మిమ్మల్ని. మీరు దాడులు కక్కుర్తిపడి పని చేస్తే మిమ్మల్ని ప్రజలే తరిమి కొడతారని తెలియజేస్తున్నా.